ఆర్డి నాగ నరసింహారావు అన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో అతను commissioner Naga Narasimharao, SC Satyakumari, DCB K Haridasu, secretary Yesubabu, DE Madhavi బదిలీపై వెళ్తున్న అధికారులకు ఆత్మీయ వీడ్కోలు సత్కార సభను మేనేజర్ సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా deputy commissioner Manohar, secretary Srikanth Reddy, ACB Nagasastrulu, DPRO Shailaja, manager Satyanarayana, health officer doctor Prithvicharan మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు సాధారణమన్నారు. అనంతరం బదిలీలపై వెళ్తున్న ఉద్యోగులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు జాన్ పాల్, నాయుడు, వర్మ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఈ రోజునే ఈ ఆత్మీయ వీడ్కోలు సత్కార సభకి ముఖ్య సభాధ్యక్షులుగా మన డిప్యూటీ కమిషనర్ మనోహర్ గారిని, give him a big clap. Corporation manager గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం సార్.
ఎస్సీ మేడం గారికి, డీసీపీ గారికి, మిగిలిన అధికారులకు, మా మిత్రులందరికీ, పత్రికా విలేకరులకు నమస్కారం. మనం ఈ రోజున ఇక్కడ నుంచి బదిలీ మీద వెళ్ళిన అధికారులకి సన్మాన కార్యక్రమం అరేంజ్ చేశాము. ముందుగా మా ఆర్డీ గారి గురించి చెప్పుకోవాలంటే, ఇక్కడ ఏడీసీగా చేసినప్పుడు, ప్రీవియస్గా ఆయన తాడేపల్లిలో అక్కడ చేసినప్పుడు విన్నాను ఆయన గురించి. బట్ ఇక్కడ ప్రత్యక్షంగా ఆయన దగ్గర చేశాను. ఆయన టాలెంట్స్ మా అందరికీ తెలిసిందే. ఎవరి దగ్గర ఏ వర్క్ ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలన్నది ఆయన చేయగలరు, చేయించగలరు. అది చాలా సంతోషం. అది ఎర్లీ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ నేర్చుకోవాలి. ఆయన దగ్గర టాలెంట్స్ అవి మనం క్యాచ్ చేయాలి. ఆయన నెమ్మదిగా ఎవరితో పని చేయించుకోవాలి, ఎవరి దగ్గర గట్టిగా పెద్ద పనులు చేయించాలని బాగా తెలుసు. ఆ టాలెంట్ ఉన్న ఆయన దగ్గర చేయడం మనకి చాలా అదృష్టం. అలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి, మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే.
విధి విధానాలు ఇవన్నీ చూసిన తర్వాత భయం వేస్తుందండి, పోస్ట్ నేను చేయగలనా లేదా అని చెప్పేసి. బట్ నేను హెల్త్ ఆఫీసర్గా కంటిన్యూ అవ్వడానికి ముఖ్య కారణం మన అడిషనల్ కమిషనర్ గారికి. ఇది చాలాసార్లు చెప్పాను నేను, బట్ మరోసారి ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఇక్కడ స్వప్నిల్ గారు ఉండేవారు. స్వప్నిల్ గారు ఉన్న టైంలో ఏ విధంగా ఉండేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయనతో మాట్లాడాలి, కనీసం ఆయన రూమ్లోకి వెళ్ళాలన్నా సరే భయం. అలాంటి పరిస్థితుల్లో నాకు అన్ని విధాలుగా అంటే ఒక విధంగా సపోర్ట్ చేస్తూ ఇంకొక ప్రతి మీటింగ్లో నన్ను గార్డ్ చేసుకుంటూ వచ్చారు. ఏనాడు కూడా స్వప్నిల్ సార్ దగ్గర నన్ను ఒక మాట పడే పరిస్థితి
అందరూ ఎలా చేశారో ఇక్కడ నేను అన్ని సంవత్సరాలు చేసేసాను. ఎవరైనా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ వస్తే 2 ఇయర్స్ చేయడం చాలా కష్టం. 2 ఇయర్స్కి మారిపోతారు ఎక్కడైనా సరే. మా ఈఈలు కానీ ఎస్సీలు కానీ ఇంచుమించు 15 స్టేషన్స్ చేస్తారు. నా జీవితానికి 2 స్టేషన్స్ అయ్యాయి. ఇప్పుడు 32 ఇయర్స్ సర్వీస్ అయ్యింది. మ్యాక్సిమం ఇక్కడే చేశాను. 7 సంవత్సరాల మధ్యలో రాజమండ్రి వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా విజయవాడ. అంటే మీకులాగే నేను కార్పొరేషన్ ఎంప్లాయీ కిందే లెక్క. అందుకే ప్రతి ఒక్కరితో కూడా నాకు అందరితో కూడా అనుబంధం ఉంటుంది. నేను వేరు, నేను ఇంజనీరింగ్ వింగ్, నేను మళ్ళీ వెళ్ళిపోతాను అన్న ఫీలింగ్లో ఉన్నాను. దట్టు ఏంటంటే హోమ్ టౌన్, సొంతూరు మూలాన ప్రతి ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళతో కూడా అంటే కాకినాడ ఏంటంటే గొప్పతనం, మనం బయట నుంచి ఎవరు వచ్చినా సరే మనలో కలుపుకుంటాం. అన్ని ఊళ్ళో అలా ఉండదు. కాకినాడ అంటే ఆ మట్టిలో ఉంది వాటర్. అందరం గోదావరి వాటర్ తాగుతున్నాం, ఎక్కడి నుంచి పైనుంచి కూడా తాగుతున్నాం. కానీ మన పుట్టుకలో మన మట్టిలో ఏంటంటే ఎవరు బయట నుంచి వచ్చినా చూడండి, వెళ్ళేటప్పుడు నాకు ప్రతి ఎస్సీలు ఈఈలు ఎవరు వెళ్ళినా బయట వాళ్ళు కాకినాడ వెళ్ళేటప్పుడు బాధ అయిపోతుందండి. మా పిల్లల్లో ఎవరికన్నా కాకినాడ సంబంధం చేయాలి అంటే రియల్గా అన్నారు నాతో ఎంతోమంది ఎస్సీలు. అంటే ఆ గొప్పతనం మనకే దక్కింది. అది ఎక్కడో చోట చేస్తాం, అందరూ అందరితోనే అక్కడ కలవలేరు, అందులో డౌట్ లేదు. కానీ నాకేంటంటే నేను ఎక్కడ పని చేసినా సరే నేను నలుగురిని కలుపుకుని వెళ్తాను. నాది ఇంజనీరింగ్ వింగ్ అనే కాదు, టౌన్ ప్లానింగ్, హెల్త్, అలాగే ఇప్పుడు మేనేజర్ గారు ఉన్నారు, నేను వెళ్ళిపోయినా కూడా నేను మాట్లాడేదాన్ని. రాజమండ్రి వెళ్ళిపోయినా సరే అకేషనల్గా ఎలా ఉన్నారు ఏంటనో, నాకు అవసరం ఉన్నా అతనికి అవసరం ఉన్నా ఎవరన్నా సరే మన వాళ్ళకి ఇక్కడ వాటర్ హౌస్లో ఆప్కోస్ వాళ్ళకి ప్రాబ్లం వస్తే వాళ్ళందరూ కలిపి వ్యాన్ కట్టుకుని రాజమండ్రి వచ్చేవాళ్ళు. ఇక్కడ ఎవరు వినిపించుకోవట్లేదు, కింద స్టాఫ్ కింద వాళ్ళు అనేటప్పుడు పైన ఎవరు పట్టించుకో.
ఏర్పాటు చేసుకున్న ఈ సభకు ముఖ్య అతిథిగా చేసిన మన డీసీ గారికి, అదేవిధంగా ఈరోజు ఎన్నో సంవత్సరాలు ఈ కాకినాడ నగరపాలక సంస్థకి ఎనలేని సేవలు చేసి ఎంతో మంచి పేరు కాకినాడ నగరపాలక సంస్థ తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ అంటే మే పిల్లర్స్, ఈ కార్పొరేషన్కి పిల్లర్స్గా ఉండి గత 3 నుంచి 5 ఏళ్ళు పనిచేసి ఇక్కడి నుంచి బదిలీపై వెళ్ళిన మన ఆర్డీ గారుగా వెళ్తున్న మన నాగనరసరావు గారికి, అదేవిధంగా మన సూపరింటెండెంట్ ఇంజనీర్ సత్యకుమార్ గారికి, అదేవిధంగా మన సెక్రటరీ గారు యేసుబాబు గారికి, డీసీపీగా పనిచేసిన మన హరిదాస్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన సెక్రటరీ గారు, ఏసీపీ గారు, ఎంహెచ్ఓ గారు, టీపీఆర్ఓ గారు.
ఇక్కడి నుంచి బదిలీపై వెళ్తున్న ఆర్డీ గారు, అట్లాగే ఎస్సీ గారు, డీసీపీ గారు, ఇక్కడి నుంచి సెక్రటరీగా చేసి తాడేపల్లిగూడెం కమిషనర్గా వెళ్తున్న యేసుబాబు గారికి, సో అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో ఇక్కడ ఆల్మోస్ట్ ఇప్పటి వరకు అందరూ చెప్పారు సార్, ఇక్కడ వాళ్ళు అందించిన సేవలు అయితేనేంటి, సో ఎంత ఎఫిషియెంట్గా ఇక్కడ పనిచేశారు, almost 4 years 5 years last 5 years నుండి ఇక్కడ ఎంత బాగా పనిచేశారు అనేది మీ అందరూ కూడా చెప్పారు. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్తో ముఖ్యంగా ఆర్డీ గారితో నేను రామచంద్రపురం కమిషనర్గా చేసేవాడిని అండి. లాస్ట్ 3.5 ఇయర్స్ నేను అక్కడ చేశాను. సో సార్ అప్పుడు ఇక్కడ ఏడీసీగా చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఏడీసీగా చేస్తూ జిల్లా మొత్తం కూడా చాలా అద్భుతంగా, అంటే మాకేదన్నా డౌట్స్ ఉన్నా ఏ వచ్చినా సరే ఒక డిస్టిక్ మొత్తాన్ని కూడా, not only corporation, so district మొత్తానికి కూడా ఒక కమిషనర్స్కి ఏ ఇష్యూ వచ్చినా సరే సార్ ముందుండి చేసేవాళ్ళు. మాకు మమ్మల్ని కూడా మా కోఆర్డినేట్ చేసుకుంటూ సో మమ్మల్ని గైడ్ చేస్తూ చేసేవాళ్ళు.
సామర్లకోట నుంచి మళ్ళీ అక్కడ మార్పులు. అంటే కమిషనర్ ఉద్యోగం అనేది డైరెక్ట్గా మన రూల్ ప్రకారంగా చేస్తే మార్పులు మార్పులు మార్పులు. ఆ మార్పుల్లో నేను ఇక్కడికి కాకినాడ రావడం జరిగింది. కాకినాడ ఎందుకు వచ్చానంటే ఇది loop line post, secretary post. అప్పుడు బాడీ ఉంది. నేను వెళ్ళిన తర్వాత, నేను వచ్చిన తర్వాత బాడీ కూడా రిజాల్వ్ అయింది. తర్వాత స్పెషల్ ఆఫీసర్గా కలెక్టర్ గారిని ఇవ్వడం, ఈ సబ్జెక్టులన్నీ మన కార్పొరేషన్ సంబంధించిన సబ్జెక్టులు, అప్రూవ్డ్ సబ్జెక్ట్స్ అన్నీ కలెక్టర్ గారితో మనం మాట్లాడి పెట్టించి మళ్ళీ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ పంపించడం మన డ్యూటీ. అందులో కలెక్టర్స్ కూడా మేడం ఉండేవారు, తర్వాత కలెక్టర్ గారు వచ్చారు. మన జిల్లా కలెక్టర్స్ అందరూ కూడా నా అదృష్టమో లేకపోతే ఎవరి అదృష్టమో తెలియదు కానీ చాలా మంచి కలెక్టర్స్ వచ్చారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక ఫైల్ పట్టుకెళ్ళి పెట్టించాలి, అప్రూవ్ చేయించాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలా రేపురా మాపురా అంటారు. అలా కాకుండా నేను ఎప్పుడు వెళ్తే అప్పుడు ఆ టైం ఇచ్చేవారు, ఆ టైం ప్రకారంగా మన ఫైల్స్ అన్ని అప్రూవ్ చేసేవారు, తెచ్చేవాళ్ళు. మళ్ళీ అది యథావిధిగా అన్ని విభాగాల అధికారులకు ఇచ్చేవాళ్ళు.
ఈఎంఐ గారి గురించి చాలామందికి ఎవరికి తెలియదు. ఆయన దగ్గర ఒక మంచి ఒపీనియన్ రావడం అంటే, ఎందుకంటే నేను నెల్లూరులో కలెక్టర్, ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు పనిచేశాను. చాలా కష్టం. ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఆయన దగ్గర పనిచేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఆయన దగ్గర ఒక కొంచెం ఒపీనియన్ రావాలంటేనే చాలా కష్టం. కానీ నాకు తెలిసినంత వరకు నాలుగు రీజనల్ డైరెక్టర్స్లో సార్కి ఆయన ఉన్న వాళ్ళలో మంచి ఒపీనియన్ ఉంది సార్ మీద. సారు మున్సిపల్ కమిషనర్ల బాధ తెలిసిన కమిషనర్, మా అసోసియేషన్ అధ్యక్షుడు. సారు ఏ ముహూర్తాన అసోసియేషన్ ప్రెసిడెంట్ అయ్యారో కానీ మాకు చాలా సంవత్సరాలుగా, మేము సర్వీస్లోకి వచ్చి తక్కువ సంవత్సరం అయింది, కానీ మేము వచ్చినప్పుడు కూడా చూసాం, ఎవరెవరో సంబంధం లేని వాళ్ళు వచ్చి కమిషనర్లుగా చేసేయడము, వాళ్ళకి ఏం తెలియదు, ఆ మున్సిపాలిటీకి వచ్చేస్తారు, ఏదేదో చెప్తారు, తర్వాత వెళ్ళిన కమిషనర్ ఇబ్బంది పడతారు. సార్ ఏ ముహూర్తాన్ని వచ్చారో కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వ సహకారంతో కూడా సార్ ఆధ్వర్యంలో వివిధ గత ప్రభుత్వంలో కూడా చాలా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ సార్ కంటిన్యూగా అసోసియేషన్ తరఫున పెట్టిన ఎఫర్ట్స్ వల్ల 90% అదర్ డిపార్ట్మెంట్ కమిషనర్స్ బయటికి వెళ్ళిపోయారు.
మన ఆర్డీ గారికి, అలాగే మన ఎస్సీ మేడంకి, యేసుబాబు గారికి, మరి నేను కూడా చెప్తున్నాను,
అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ ముఖ్యంగా నేను రెండోసారి ఫంక్షన్ చేసుకున్నట్టు ఉంది. ఎందుకంటే అందరూ మొన్న నేను వెళ్ళిపోతున్నానని మా ప్లానింగ్ వాళ్ళు ఫంక్షన్ అరేంజ్ చేశారు. మళ్ళీ వాళ్ళే కనిపిస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరు కనిపించలేదు. మన వాళ్ళు ఎక్కువ మందికి చెప్పినట్టు లేరు. అలాగే ఇక్కడ పనిచేసిన నేను ఒక 2 మంత్స్ తక్కువ 3 ఇయర్స్ వర్క్ చేశాను. ఈ 3 ఇయర్స్లో మన ఎస్సీ మేడం అయితే ఏంటి, మన ఇప్పుడు ఆర్డీగా వెళ్తున్నటువంటి మన అడిషనల్ కమిషనర్ గారు, అలాగే యేసుబాబు గారు, ఇక్కడ ముందున్న మన మేనేజర్ గారు, అలాగే మన ఆల్ హెచ్ఓడిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చారు. ముఖ్యంగా.
చేసి ఒక మంచి ట్రాక్లో పెట్టాడు ఆయన. ఆ ట్రాకే ఇప్పుడు వరకు ఇంకా అలా నడుస్తుంది. కాబట్టి ఆయనకి మా శానిటరీ ఇన్స్పెక్టర్లు ఏంటి, మా సెక్షన్ అంతా కూడా రుణపడి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది ఆయన అంత చక్కగా ఆయన చేసి పెట్టాడు మాకు. ఆయన అదే ఈ రోజు వరకు కూడా మేము కంటిన్యూ అవుతున్నాం అనమాట. కాబట్టి ఆయన ఇంకా మంచి ప్రమోషన్ తీసుకుని ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే మన ఎస్సీ మేడం గారు కూడా, మన సెక్రటరీ గారు కూడా ఇంకా మంచి స్టేషన్కి వెళ్ళి వాళ్ళు ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రెడీగా ఉన్నా. బట్ ఏంటంటే కొద్దిగా మన జాన్ పాల్ ఏంటంటే పాప అందరికి యాక్చువల్గా నేను 2019 ఫిబ్రవరి 15వ తారీఖు జాయిన్ అయ్యా. ఎక్కడా ఇన్నాళ్ళు చేయలే, 5 సంవత్సరాల 7 నెలలు. సో లాంగ్ స్టాండింగ్. నేను ఎక్కువ చేసింది తాడేపల్లిగూడెమే. 4 సంవత్సరాల 3 నెలలు తాడేపల్లిగూడెం చేశాను. ఒక 3 ఇయర్స్ భీమవరం చేశాను, ఒక 3.5 ఇయర్స్ ఇచ్చాపురం చేశాను. ఇంకా మిగతా చోట్ల ఒక 4-5 చోట్ల పాలకొల్లు అవి చేశాము, తక్కువే చేశాము. కాకపోతే ఇక్కడ 5.5 ఇయర్స్ ఉండడానికి నేను దాదాపు 6 కమిషనర్స్, 6 కలెక్టర్స్ని చూశాను. ఇక్కడ ఫస్ట్ కౌంట్ చేశాను అసలు ఎంతమంది కమిషనర్స్ ఉన్నారు అంటే, నేను కాకుండా నేను ఒక 6 నెలలు 7 నెలలు నేను కమిషన్ చేశాను. సో లాంగ్ స్టాండింగ్. అప్పుడు వచ్చినప్పుడు స్పెషల్ గ్రేడ్లు ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్చువల్ నాకు వ్యక్తిగత జీవితంలో కానీ కెరీర్ పరంగా కానీ నాకు మంచిగా జరిగింది కాకినాడ ఏ రకంగా అయినా. ఎందుకంటే నాకు వచ్చిన తర్వాత 2 ప్రమోషన్స్ వచ్చినాయి, సెలక్షన్ గ్రేడ్ కమిషనర్గా, ఆర్డీఎంఏగా. అదేవిధంగా చిన్నబాబు పుట్టాడు నాకు.
So after the gap is 13 years. మా పెద్దవాడికి చిన్నవాడికి దాదాపు 13 సంవత్సరాల గ్యాప్ ఉంది. తర్వాత ఆర్డీకి వెళ్ళడం కానీ, ఇక్కడ మా కంఫర్టబుల్గా హౌస్ కూడా బాగా సెట్ అవ్వడం. పాపం అప్పుడు వర్మ మన సూపరింటెండెంట్ ఆయన రాలేదు, ఇంజనీరింగ్ సూపరింటెండెంట్ చేసేవాడు కదా. సో పాపం అతను చూశాడు హౌస్, మంచి హౌస్ కంఫర్టబుల్గా. అదేవిధంగా ఇక్కడ చాలా డ్యూటీస్ చేశాను. కమిషనర్ ఒక 7 మంత్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ డీసీ చేశాను కొన్నాళ్ళు. తర్వాత ఎంహెచ్ఎం ఇన్ఛార్జ్ చేశాను స్టార్టింగ్లో. నెక్స్ట్ మనకి మురళీధర్ రెడ్డి గారు ఉన్నప్పుడు పీడీ మెప్మా ఒక 8 నెలలు చేయడం. తర్వాత ఎలక్షన్స్ నోడల్ ఆఫీసర్స్ 10, మీరు అక్కడ ఉన్నట్టున్నారు కదా, శ్రీ రామచంద్రపురం కదా ఎలక్షన్స్, ఆ టైంలో నోడల్ ఆఫీస్ ఎలక్షన్స్ చేయడం జరిగింది. అది కాకుండా ఆక్సిజన్ సప్లైకి సంబంధించి కోవిడ్ టైంలో కీలకమైన టైంలో 2 నెలలు ఆక్సిజన్ సప్లై చూశాను. అందులో.